వినాయక చవితి సందర్భంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పూజను పూర్తి చేసుకొని అందరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రుద్రాణి వచ్చి అందరూ ఎంతసేపు అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, మనం కొన్ని గేమ్స్ ఆడుదామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ అలాగనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి కొన్ని బౌల్లో పేపర్స్ వేసి తీసుకొని వచ్చి ఇందులో ఎవరికి ఏమని రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరేనని చెప్పి అందరూ పేపర్స్ తీసి అందులో నున్నవన్నీ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రేవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబును అయితే అపర్ణాదేవి అలాగే సుభాష్ వాళ్ళు ముద్దు పెట్టుకోవటం చూసి అక్కడ ఉన్న రేవతి మరీ చాలా సంతోషిస్తూ ఉంటుంది. నేనైనా మా అమ్మకి నాన్నకి దగ్గర అవ్వలేకపోతున్నాను, కానీ నా కొడుకు దగ్గర అవుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని ఎలాగైనా సరే వీళ్ళ నాటకాన్ని బయట పెట్టాలి అని చెప్పి అందరూ అయిపోయారు, కానీ మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చింది కదా, ఆ గెస్ట్ మాత్రం ఏమీ చేయకుండా ఉంటే ఎలా అవుతుంది, నువ్వు కూడా ఒక చీటీ తీయు అని చెప్పేసి అయితే అందులో ఒక చీటీని అయితే తీయిస్తూ ఉంటుంది. డ్యాన్స్ చేయాలి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రేవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రుద్రాని మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే రారా అని చెప్పేసి అయితే తీసుకుని వెళ్ళి మరీ డ్యాన్స్ చేయిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని ఒక్కసారిగా తన పైన ఉన్న ఆ కొంగుని తీసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య, రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు అత్తయ్యకి మామయ్యకి తెలిసిపోయిందే, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే కావ్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రేవతి వాళ్ళ అమ్మని చూసి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.